హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our YouTube channel Bala official Telugu YouTube channel. Friends, ఈరోజు వీడియోలో మీకు డైకిన్ కంపెనీ ఉంది కదా, సో దీని గురించి ఇన్ఫర్మేషన్ వీడియో ఆల్రెడీ మేము చేసాం. కానీ దానికి సంబంధించిన వాయిస్ సరిగ్గా లేనందువల్ల కొంతమంది అన్న మళ్ళీ రీషూ చేసి మాకు ప్రొవైడ్ చేయండి అని అడిగారు. ఇప్పుడైతే మీకు క్లియర్గా అయితే వాయిస్తో మీకు మళ్ళీ ఇంకో వీడియో చేసి అయితే పోస్ట్ చేస్తున్నాను అనమాట. సో వీడియోలో క్లియర్గా చూడండి, షార్ట్గా ఉంటుంది వీడియో, పెద్ద లెంత్ అయితే ఉండదు, మీకు అర్థమవుతుంది అనమాట. తద్వారా మీరు రావాలనుకుంటే ఈ కంపెనీకి అయితే రావచ్చు అనమాట. సో ఇక్కడ నేను పనిచేస్తాను కాబట్టి నాకు క్లియర్గా అయితే పూర్తి వివరాలు అయితే తెలుసు అనమాట. అందుకే నేను ఈ షూట్ ఈ వీడియో అయితే మీకు పోస్ట్ చేస్తున్నాను, ఓకేనా. సో మనకి ఆలస్యం చేయకుండా అయితే మనం టాపిక్ అయితే వెళ్ళిపోదాం. సో స్క్రిప్ట్ అయితే ఇంకా అట్టే ఉందన్నమాట, నేను మీకు క్లియర్గా అయితే చెప్తాను. సో వీడియోని స్టార్ట్ చేసే ముందు అయితే సో చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, సో చాలామంది మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా అయితే వీడియో చూస్తూ ఉన్నారు, ఓకేనా. సో ఎలాగో మీరు వీడియో చూస్తున్నారు కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుని అయితే వీడియో చూడండి, నాకు కొంచెం మోటివేషన్గా ఫీల్ అవుతాను. అలాగే లైక్ చేయండి, అలాగే షేర్ కూడా చేయండి, ఓకేనా. ఇంకా మనం ఆలస్యం చేయకుండా టాపిక్కి అయితే వెళ్ళిపోదాం. నేను మీ Bala Chandragiri. Friends, Daikin Daikin అంటే Daikin A C manufacturing company. So present ఈ శ్రీసిటీలో ఉన్న కంపెనీల్లో పెద్ద పెద్ద కంపెనీలకి అయ్యి ఇది ఒక కంపెనీ అనమాట. సో ఎలాంటి ప్రాబ్లం లేకుండా, ఎలాంటి ఇబ్బంది లేకుండా సో కంటిన్యూగా మనకు కంపెనీ రన్ అవుతున్నారంటే అది ఒక కంపెనీ అనమాట. కాకపోతే రీసెంట్గా అయితే ఇంటర్వ్యూస్ అంటూ స్టార్ట్ చేశారు, ఓకేనా. సో ఈ ఇంటర్వ్యూస్ ఎందుకు స్టార్ట్ చేశారు, తీసుకుంటే ఎవరిని తీసుకుంటారు, వాళ్ళకి ఏజ్ ఏంటి, శాలరీస్ ఏంటి, ఆన్ రోలా ఆఫ్ రోలా, అసలు ఆన్ రోల్ ఎవరికి ఇస్తారు, అలాగే ఆఫ్ రోల్ ఎవరికి ఇస్తారు, ఆఫ్ రోల్ వాళ్ళకి ఏమేమి వర్తిస్తాయి అంటే అంటే బెనిఫిట్స్, అలాగే కంపెనీ వాళ్ళకి ఏం వస్తాయి బెనిఫిట్స్ అనేది క్లియర్గా అయితే నేను ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందుగా అయితే సో ఈ మధ్యకాలంలో ఏంటంటే సో ఇంటర్న్షిప్ మీద వచ్చిన వాళ్ళైతే వెళ్ళిపోతున్నారు, అందుకనేసి ప్లేస్లు మళ్ళీ ఖాళీ అయిపోతున్నాయి. సో రీసెంట్గా వచ్చిన న్యూస్ ఏంటంటే ఎవరైనా ఇంటర్న్షిప్ మీద వస్తే వాళ్ళని తీసుకోమని చెప్పి అని చెప్పారన్నమాట అక్కడ పనిచేసే వాళ్ళు. సో ఎవరైతే ఇంటర్న్షిప్ మీద వస్తారో వాళ్ళు చేరుతున్నారు, ఒక త్రీ మంత్స్ ఫైవ్ మంత్స్ చేస్తున్నారు, తర్వాత వాళ్ళు వెళ్ళిపోతున్నారు అనమాట. మళ్ళీ ఆ పోస్ట్ అనేది ఖాళీ అయిపోతుంది, మళ్ళీ వీళ్ళు వెతుక్కోవాల్సి వస్తుంది అనమాట. మళ్ళీ వాళ్ళకి ట్రైనింగ్ అని అది ఇది అనేసి సో వాళ్ళకి ప్రొడక్షన్కి ఇబ్బంది అనమాట. సో కాబట్టి ఎవరన్నా సో డైకిన్కి కావచ్చు, ఏ కంపెనీ కావచ్చు, సో మనం పర్మనెంట్గా ఒక టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ అలా పని చేసుకుంటాము అని వాళ్ళైతే మ్యాక్సిమం రావడానికి అయితే ట్రై చేయండి. ఇది నా నా పర్సనల్ మీకు ఒక చిన్న సజెషన్ అనమాట, ఓకేనా. ఇంకా మనం టాపిక్లోకి వెళ్తే సో ఇంటర్వ్యూ డేట్ వచ్చి మనకు ఈ మంత్ ట్వంటీ ఫోర్ చెప్పున్నారు, ఓకేనా. సో ఆ రోజు జరుగుతాయన్నమాట. సో మీకు ఏదైనా కావాలంటే సురేష్ నెంబర్ అనేది ఇక్కడ నేను ప్రొవైడ్ చేస్తాను, లేదా కింద డిస్క్రిప్షన్లో కూడా ప్రొవైడ్ చేస్తాను సురేష్ నెంబరు. ఒకసారి అయితే ఆ నెంబర్కి మీరు కాల్ చేసి అయితే కనుక్కోవచ్చు అనమాట, ఓకేనా. ఆయన తమిళ్ మాట్లాడతాడు, కొంచెం చూసుకోండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ దీనికి కావాల్సిన క్వాలిఫికేషన్ ఏంటంటే సో టెన్త్, ఇంటర్, డిగ్రీ, ఓకేనా, ఈ మూడు తీసుకుంటారు. దీంతోపాటు డిప్లొమా తీసుకుంటారు, అలాగే IT తీసుకుంటారు. ఇంకా బీటెక్లో వచ్చి మీకు ట్రిపుల్ ఈ, మెకానికల్, ఓకేనా, బీఎస్సీ అట్లా కొన్ని క్వాలిఫికేషన్ తీసుకుంటారు. వాళ్ళని సో ఈ క్వాలిఫికేషన్ వాళ్ళని triple E mechanical and B S C ఉంది కదా, సో వీళ్ళైతే మీకు ఆన్ రోల్ జాబ్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. ఓకేనా? సో అవన్నీ కూడా మీకు క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకేనా? So first of all job type చూస్తే మీకు జాబ్ టైప్ ఏంటంటే మీకు టూ టైప్ ఆఫ్ jobs అయితే ఉంటారనమాట. ఒకటి వచ్చి ఆఫ్ రోల్, ఇంకోటి వచ్చి ఆన్ రోల్. ఓకేనా? సో మీకు ఆఫ్ రోల్ వచ్చి మీకు టెన్త్, ఇంటర్ లేదా ఇంటర్ ఫెయిల్ అయ్యి డిగ్రీ ఫెయిల్ అయ్యి వస్తారు కదా, సో వాళ్ళనైతే మీకు ఆఫ్ రోల్ కింద అయితే మీకు జాబ్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట. ఓకేనా? సో ఎవరైతే సో బీటెక్ కావచ్చు, ట్రిపుల్ ఈ, మెకానికల్, బీఎస్సీ, ఇలా డిప్లొమా ఎవరైతే పాస్ అయితే వచ్చుంటారో వాళ్ళకి వచ్చి కంపెనీ రోల్ కింద జాబ్ అయితే ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఓకేనా? సో మీకు కంపెనీ రోల్ కానీ లేకుంటే ఆఫ్ రోల్ కానీ ఏ దేనికైనా కానీ సరే మీకు కావాల్సిన జా ఏజ్ ఏంటంటే సో మినిమం మీకు eighteen to twenty five years వరకు అయితే ఉండాలి. ఇది కొంచెం గుర్తుపెట్టుకోండి మెయిన్. ఓకేనా? దీన్ని దాటితే మనకు మ్యాక్సిమం జాబ్ అనేది కూడా రాకపోవచ్చు. నెక్స్ట్ మనం శాలరీస్ వద్దాం. శాలరీ వచ్చి మీకు ఆఫ్ రోల్ వచ్చి మీకు థర్టీన్ టు ఫోర్టీన్ కే వరకు అయితే వస్తుందన్నమాట. ఓకేనా? మనం లీవ్ పెట్టుకుంటే పోవాల్సి ఉంటుందన్నమాట. దీనికి డ్యూటీ వచ్చి మీకు మంత్లీలో సో ఫోర్ సండేస్ లీవ్ ఇస్తారు, టూ సాటర్డేస్ అయితే లీవ్ ఇస్తారనమాట. అంటే మనకు ఇరవై నాలుగు రోజులు అయితే డ్యూటీ చేయాల్సి ఉంటుందన్నమాట. దానికి మీకు ఇచ్చే శాలరీ వచ్చి థర్టీన్ టు ఫోర్టీన్ కే ఇస్తారనమాట. మీకు ఈఎస్ఐ, పిఎఫ్ ఇవంతా మీకు మామూలుగా ఉంటుంది. అలాగే మీకు ఆంధ్రాకి సంబంధించి ఏంటంటే ఆంధ్ర కొంచెం మారుతుంది అనమాట. ఆంధ్రాకి వచ్చి మీకు ఒక ఫోర్టీన్ టు సిక్స్టీన్ కే అయితే శాలరీ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. వీటితో పాటు మీకు కొన్ని ఎక్స్ట్రా బెనిఫిట్స్ అయితే ఇస్తారనమాట. అవి ఏంటంటే మీకు కొంచెం లీవ్స్ అనేది ప్రొవైడ్ చేస్తుంది కంపెనీ. అలాగే మీకు ఎవ్రీ త్రీ మంత్స్కి ఒకసారి అయితే మీకు ఫైవ్ కే అమౌంట్ అయితే మీకు ఇస్తుంది అనమాట. ఇన్సెంటివ్ కింద అయితే ఇస్తుంది అనమాట. అది ఇన్సెంటివ్ అనుకోవచ్చు, మనం బోనస్ అనుకోవచ్చు, ఏమైనా అనుకోవచ్చు. ఓకేనా? ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఇది ఓన్లీ ఆన్ రోల్ వర్క్ మాత్రం అనమాట. ఇక్కడ బ్లూ వస్తుంది కదా డైకిన్ వాళ్ళకి, సో వాళ్ళకి మాత్రం అనమాట. ఇది బ్లూ లేకపోతే వాళ్ళు ఆఫ్ రోల్ అర్థం అనమాట. ఇక్కడ బ్లూ అంటే వాళ్ళు ఆన్ రోల్ మాత్రం అర్థం అనమాట. ఓకేనా? నెక్స్ట్ బెనిఫిట్స్ చూద్దాం. బెనిఫిట్స్ మీకు మా వాళ్ళు చెప్పాం కదా, ఈఎస్ఐ, పిఎఫ్, అలాగే ట్రాన్స్పోర్ట్, ఫుడ్ అనేది మీకు మీకు ఫ్రీగా అయితే ప్రొవైడ్ చేస్తుంది అనమాట కంపెనీ. మీరు ఎప్పుడైతే ఆన్ డ్యూటీలో ఉంటారో అప్పుడు మీకు టిఫిన్ మళ్ళీ అలాగే భోజనం ఉంటుంది. ఒకవేళ మధ్యాహ్నం పోతే మీకు నైట్ భోజనం, ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ అయితే మీకు స్నాక్స్ అనేది ప్రొవైడ్ చేస్తుంది కంపెనీ. ఓకేనా? స్నాక్స్ అంటే మిక్చర్ కావచ్చు, ఆ బోండా కూడా ఉంటుంది కదా, సో అలాంటివి అయితే ప్రొవైడ్ చేస్తుంది కంపెనీ. ఓకేనా? అది మీకు ఫ్రీ ఆఫ్ కాస్ట్ అనమాట. ఇంకా నెక్స్ట్ మెయిన్ పాయింట్ చెప్తాను చూడండి. ఈ కంపెనీ రావాలంటే మీకు బస్ రూట్స్ తెలియాల్సి ఉంటుందన్నమాట. ఓకేనా? సో ఆ బస్ రూట్స్ ఎక్కడెక్కడి నుంచి వేస్తున్నారని చెప్పి చెప్తాను. మీరు ఆ రూట్స్ నుంచి అయితే రావచ్చు అనమాట. లేదా బయట వాళ్ళు ఎవరైనా వస్తే లేడీస్ కావచ్చు, జెంట్స్ కావచ్చు, దానికి సంబంధించిన హాస్టల్, పీజీస్ ఉన్నాయన్నమాట. అక్కడి నుంచి మీరు రావాల్సి అయితే ఉంటుందన్నమాట. ఓకేనా? సో ఇప్పుడు బస్ రూట్స్ ఏంటో చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ కంపెనీ దగ్గర నుంచి తడకుంటుంది. ఓకేనా? తడ అనేది కామన్. ఆ తర్వాత తడ పక్కనే ఒక టూ కిలోమీటర్స్లో బత్తలవరం ఉంటుందన్నమాట. బత్తలవరం అనేది హాస్టల్. ఈ హాస్టల్ పక్కన అయితే రోడ్ అయితే ఉంటుందన్నమాట. అక్కడ మీకు బస్ ఫెసిలిటీ అయితే ఉంటుందన్నమాట. ఇంకా నెక్స్ట్ మీకు సూళ్లూరుపేట, ఇది మెయిన్ అనమాట. నెక్స్ట్ వచ్చి మీకు నాయుడుపేట దాకైతే బస్ అయితే ఉందన్నమాట. అలాగే మీకు వరదయ్యపాలెం మీకు ఐడియా ఉంటుంది. అలాగే బిఎన్ కండ్రిగ ఐడియా ఉంటుందన్నమాట. అలాగే మీకు ఇంకా నెక్స్ట్ తమిళనాడు చూస్తే మీకు గుమ్మడిపూండి, ఓకేనా, ఐడియా ఉందా? అలాగే ఊతుకోట అనే ఊరుంది, సరేనా.
అక్కడ నుంచి మీకు బస్ ఫెసిలిటీ ఉంది. అలాగే రీసెంట్గా వచ్చే కొన్ని కొత్త రూట్స్ అయితే వేశారనమాట. బస్సు కూడా వేస్తున్నారు. కానీ దీంట్లో నాలుగు పేర్లు వచ్చి రెండు పేర్లు చేస్తున్నాను, ఇంకో రెండు పేర్లు నెక్స్ట్ వీడియోలో మీకు అప్పుడు చెప్తాను. సో దీనిలో చెంబేడు ఒకటి ఉంది, అలాగే కొత్తకుంట అని ఊరుందనమాట. సో లోకల్ ఎవరన్నా చూస్తుంటే ఈ చెంబేడు, కొత్తకుంట, ఊతుకోట, గుమ్మడిపూండి, బుచ్చినాకండి ఇవంతా మీకు ఐడియా ఉండే ఉంటుంది అనమాట. సో ఇక్కడి నుంచి అయితే మీరు బస్సు ఆ బస్సుకి అయితే మీరు రావాల్సి ఉంటుంది అనమాట. సో నియర్ బై ఒక టూ త్రీ కిలోమీటర్స్ మీ ఊరి నుంచి ఈ రోడ్కి ఉందరా అంటే మీరు ఈజీగా వచ్చి బైక్ పార్క్ చేసుకుని అయితే బస్సు అయితే వచ్చనమాట. సో కంపెనీ అయితే మీకు ఎలాంటి ప్రాబ్లం ఉండదు, టార్చర్ ఉండదు, ఓకేనా. మనం వచ్చి మనం పని చూసుకుని వెళ్ళిపోతే మనకి ఎలాంటి టార్చర్ కానీ ఇబ్బంది కానీ ఉండదన్నమాట. ఏ కంపెనీ కాదు ఏ కంపెనీ కావచ్చు, వచ్చి రావడం, మన పని మనం చూసుకోవడం, వెళ్ళిపోవడం ఇలాగే ఉండాలన్నమాట, ఓకేనా. సో ఇక్కడ వరకు మీకు అన్నీ నేను చెప్పేసాను అనమాట. ఇంటర్వ్యూ డేట్ చెప్పాను, అలాగే క్వాలిఫికేషన్, అలాగే ఏజ్, శాలరీస్, అలాగే బెనిఫిట్స్, బస్ రూట్స్ అన్నీ మీకు చెప్పడం జరిగిందనమాట. సో ఇవన్నీ గుర్తుపెట్టుకోండి. ఇంకా మెయిన్ పాయింట్, లాస్ట్ పాయింట్ ఒకటి ఉందన్నమాట. అది ఏంటంటే సో ఎవరైతే ఇంటర్వ్యూకి వస్తారో డైకిన్కి సంబంధించి, డైకినే కాదు ఈ మధ్య చాలా కంపెనీలు అడుగుతున్నారు అనమాట. ఏమనంటే సో సర్టిఫికేట్ని తీసుకురావాల్సి ఉందన్నమాట, ఒరిజినల్స్, ఓకేనా. మీరు టెన్త్ అయితే టెన్త్, ఇంటర్ అయితే ఇంటర్, డిగ్రీ, బీటెక్లో కావచ్చు, మెకానికల్, మీకు IT, diploma ఏదైనా సరే మీకు ఏ క్వాలిఫికేషన్ అయితే ఉందో తప్పనిసరిగా సర్టిఫికేషన్ తీసుకురావాల్సి ఉంటుంది, ఒరిజినల్, సరేనా. ఒరిజినల్ ఫైల్ పెట్టుకోండి. అలాగే దీనికి సంబంధించిన జిరాక్స్ సెట్లు వచ్చి ఒక రెండు మూడు పెట్టుకోండి, సేఫ్గా ఉంటుంది అనమాట. ఓకే, ఎందుకంటే అవి వెరిఫికేషన్ చేస్తారనమాట. ఇంతకుముందు ఫేక్ సర్టిఫికేట్లతో చాలామంది అయితే డ్యూటీకి రావడం జరిగిందనమాట. సో దాన్ని వీళ్ళు కనిపెట్టేస్తారు. ఆ తర్వాత చాలా కంపెనీలు హీరో కావచ్చు, అపోలో కావచ్చు, క్యాడ్బరీ, కోల్గేట్, మనకు చాలా కంపెనీలు డైకిన్, డైకిన్, హెవెల్స్, ఓకేనా. ఇంకా చాలా కంపెనీలు ఏ కంపెనీ ఆ కంపెనీలో మనకు సర్టిఫికేట్లు వెరిఫికేషన్ చేస్తున్నారనమాట. ఒకవేళ ఎవరికైనా కాలేజీలో ఉండే పని అయితే వెళ్ళి ఫీజు కట్టేసి సర్టిఫికేట్ తీసుకురావడం అయితే మంచిదన్నమాట, మీకు జాబ్ రావాలనుకుంటే, ఓకేనా. అదొకటి గుర్తుపెట్టుకోండి. అలాగే దీంతోపాటు మీకు బ్యాంక్ పాస్బుక్ అనేది కావాల్సి ఉంటుంది, అలాగే ఫొటోస్ కావాల్సి ఉంటుందన్నమాట, ఓకేనా. సో ఇవన్నీ కావాల్సి ఉంది. సో మొదటి నుంచి ఇప్పుడు దాకా చెప్పిన విషయాలన్నీ మీకు అర్థమయ్యాయనేసి అనుకుంటున్నాను. సో ఫర్దర్గా అయితే ఈ వీడియో నేను మళ్ళీ చేయకపోవచ్చు, ఎందుకంటే మళ్ళీ చేస్తుంటే మీకు బోర్ కొడుతుంది అనమాట. సో ఎవరికన్నా అర్థం కాకపోతే ఈ వీడియోని చూడండి, అలాగే ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి అనమాట. తద్వారా ఎవరైనా రావాలనుకుంటే వస్తారనమాట, ఓకేనా. యూనిఫామ్ అనేది వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు, అలాగే షూ అనేది కూడా వాళ్ళే ప్రొవైడ్ చేస్తుంది. అలాగే కొన్ని టూల్స్ ఉంటాయన్నమాట లోపల వర్క్ చేసేటివి, క్యాప్ అని, ఇయర్ ప్లిక్స్ అని అనుకున్నాను. నాకైతే చాలా బాగా నచ్చింది అనమాట ఈ కంపెనీ. సో అందుకని స్పెషల్గా అయితే వీడియో అయితే చేస్తున్నాను. సో ఫ్రెండ్స్ ఇంకా ఇంతే ఈ వీడియో. సో లెంత్ అనేది ఎక్కువైపోతుంది, మనం రేపు వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. సురేష్ నెంబర్ అయితే నేను కింద డిస్క్రిప్షన్ ఇస్తాను, అలాగే పైన కూడా వేస్తాను చూడండి. ఆయన మీరు కాల్ చేసి రావాల్సిన వాళ్ళు రావచ్చు అనమాట, ఓకేనా.
Audio Jungle.